KS23 channel ప్రేక్షక దేవుళ్లకు Konda Srinivas.
ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఎస్.సేవా ఫౌండేషన్ నిర్వాహకులు బేగ్ గారి ఆధ్వర్యంలో భావి భారత పౌరులైన చిన్నారులకు భద్రతను దృష్టిలో ఉంచుకొని హెల్మెట్స్ ప్రదానం చేసే కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న పెద్దలు గౌరవనీయులు మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు యూసుఫ్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక కార్పొరేటర్ పూజితా జగదీశ్వరరావు గారికి, మేడం గారికి, మోషన్ గారికి, ఎస్.సేవా ఫౌండేషన్ ట్రస్ట్ సభ్యులకు, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికి కూడా పేరు పేరున నమస్సుమాంజలు, స్వాగత సుమాంజలు తెలియజేస్తూ, ఎస్.సేవా ఫౌండేషన్ వారు ఈ మార్చి మాసం భద్రతా మాసం. ఇది మనకు భద్రత ఉంటేనే మన దైనందిన కార్యక్రమంలో ఏదైనా చేయటానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం జీవించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో ప్రపంచవ్యాప్తంగా కానీ, భారతదేశంలో కానీ, తెలంగాణలో కానీ ఎక్కడైనా సరే ప్రమాదాలు ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. దానికి రూల్స్ పాటించకపోవటం, అతి వేగము ముఖ్య కారణాలు. కాబట్టి ఏదైనా అనుకోని సంఘటన జరిగినప్పుడు మన తలకాయకి, హెడ్కి కనుక ఏమీ ప్రమాదం జరగకుండా ఉంటే మిగతా అవయవాలతోటి శరీరం ప్రాణం జీవించి ఉండటానికి వైద్యంలో వచ్చిన చిన్న మార్పుల వల్ల అతని జీవితం సేవ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి భద్రతను దృష్టిలో ఉంచుకొని భావి భారత పౌరులకి, మరి మీకు తెలియని చిన్న చిన్న వయసు, స్పీడ్గా వస్తుంటారు, ఎదుటివాడు వస్తుంటారు, ట్రాఫిక్ రూల్స్ మీరు పాటించరు, వాడు పాటించడు, ఎవరు పాటించరు, ఎవరికి వాళ్ళకి తొందరగా వెళ్ళిపోవాలి, నేనే ముందర వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, టైంకి వెళ్ళిపోవాలి అనే దృష్టితోటి చేస్తున్న కాలక్రమం నడుస్తుంది. కాబట్టి మీ భద్రతను దృష్టిలో ఉంచుకొని మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు శేరిలింగంపల్లి మండల ప్రజానీకం తరఫున ఎస్.సేవా ఫౌండేషన్ నిర్వాహకుడు బేగ్ గారికి, వారి మిత్రులకు కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇలాంటి సమాజ హిత కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా మరిన్ని చేపట్టడానికి వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యం కలుగజేయాలని చెప్పేసి నా తరఫున, మీ తరఫున, మన అందరి తరఫున కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మరి మీరందరూ కూడా చక్కగా నీట్గా రోజు ఉదయం లేవగానే స్నానం చేయాలి, తల దువ్వుకోవాలి, మీ పుస్తకాలు తీసుకోవాలి, మీ గురువులు చెప్పినవన్నీ కూడా మీ తల్లిదండ్రులకి పాదపూజ నమస్కారం పెట్టి స్కూల్కి రావాలి. అట్లాగే గురువులు కూడా రాగానే వారు చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా విని మీరు పరిశుభ్రత పాటించాలి. ముఖ్యంగా చిన్నపిల్లలు భోజనం చేసే ముందర హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా, ఎక్కడికైనా బయటకు వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత కూడా కాళ్ళు చేతులు కడుక్కోవాలి. పరిశుభ్రత పాటించాలి. మానవుడికి అనారోగ్యానికి కారణాలు మూడే: ఒకటి తాగే నీరు, తినే ఆహారం, పరిసరాల పరిశుభ్రత మరియు వ్యక్తిగత పరిశుభ్రత. కాబట్టి ఆ పరిశుభ్రతకి ప్రాధాన్యత ఇవ్వండి. మంచిగా చక్కగా చదువుకోండి. ఎంతో కష్టపడి వ్యయ ప్రయాసలు కోర్చి మీ తల్లిదండ్రులు మిమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. వాళ్ళ ఆశలు నిరాశ చేయకుండా మంచిగా చదువుకోండి. జీవితంలో వృద్ధిలోకి రండి. గురువుల మాట వినండి. మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, విద్యాబుద్ధులు నేర్పిన గురువులు, మాతృదేశం, మాతృ గ్రామం, మీరు చదువుకున్న స్కూల్ కూడా గర్వపడే విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండాలి. మీరు మంచిగా ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఎస్ సేవా ఫౌండేషన్ బేగ్ గారికి, అలాగే పెద్దలు మా ఫ్రెండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ శ్రేయోభిలాషి అయినటువంటి యూసుఫ్ గారికి, పూజిత గారికి, మరొకరికి అందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.